హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు రవి, మీరు చూస్తున్నారు Kocheruvu Ravi YouTube channel. ఈరోజు మనం మన డోన్ ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. మరి ఏ ఏ జతలు వచ్చినాయి, ఎంతెంత రేట్లు ఉన్నాయైతే కనుక్కుందాము. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ల వల్ల మనకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది. మీవేనా తమ్ముడు? ఎంత చెప్పినారు రేటు? ఎంత చెప్పినారు రేటు? 55,000. కొత్త బుర్జా. అడిగినారా ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఎవరన్నా? శిలవండ. ఏం రేటు చెప్పినారు?
60 చెప్పిన.
65,000. అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడిగినారు?
53 అడిగినారు.
53,000కి. ఎంతకి ఇస్తావు నువ్వు?
58, 59.
నెంబర్ చెప్తావా?
చెప్తా. 9553731893.
ఎవరన్నా?
శిలబండ.
అన్ని శిలబండవేనా ఇవి? ఎంత చెప్పినావు రేటు?
60,000.
60,000. అడిగినారా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారు?
52, 53.
52,000 అట్ట. ఎంతకి ఇస్తావు నువ్వు ఫైనల్గా?
ఏ ఒకటి తక్కువ, రెండు తక్కువ, 60.
ఇది కూడా శిలబండేనా?
అందరూ శిలబండనే ఈడ.
ఎంత చెప్పినావు నువ్వు?
68.
68,000. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
60కి ఒకటి లోపల పైన.
60. ఎంత చెప్పినావు ఇవి?
75.
75,000.
అవు.
శిలబండనే.
శిలబండ.
సేమ్ నెంబరే కదా?
నా పేరు రాముడు.
రాముడు. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
ఫైనల్ రేట్ 68 లాస్ట్.
68.
అవు.
నేను పొద్దున ఇవే పట్టుకొని చెప్పి నేను.
9701868836. వాడు దాన్ని చెప్పు చాలా ఐదు.
నీవేనా లేకంటే నువ్వేమన్నా గోల్మాల్ చేస్తున్నావా? నువ్వు
ఏమంటుంది?
ఎంత చెప్పిన రేటు?
49.
49,000. పాలు తాగేటట్టున్నాయి కదా దుల్లివి. ఎంత చెప్పినావు?
55 అన్న.
55,000. ఫోన్ నెంబర్ చెప్తావా?
9704126072.
యాభై యాభై.
ఎట్లా చెప్పినావు అన్న రేటు?
68 చెప్తున్నా.
68. అడిగినారా ఎవరన్నా?
అడుగుతారన్నా.
ఎంతకు అడిగినారు?
52 అడుగుతారన్నా.
52. సాగినాయా ఉన్నా?
సాయినైనా
కాడమని పెట్టినారు కదా,
పెట్టారన్నా.
ఏమన్నా గుంటికి అట్లా పోతాయా?
ఫోటో బండి పెట్టు.
బండికి కూడా పోతాయా? నెంబర్ చెప్తావా?
చెప్తానా?
చెప్పు.
9704754255. పెద్దడూరు గ్రామం, మండలం చిత్తూరు గ్రామం.
అది కూడా చెప్పు వల్ల.
మీవేనారా? ఎంత చెప్పిన రేటు? 55,000. సాగిందే? ఎవరన్నా?
లవణ.
శిలబండనా? ఎంత చెప్పినా రేటు?
1,05,000.
1,05,000. సాగినాయా?
సాగి.
సాగలేనా? అంటే కాడమని కూడా పెట్టలేరా ఏమన్నా?
ఏం కట్టలే.
ఏం కట్టలే, పాల పనులే కదా. నెంబర్ చెప్తావా?
చెప్పినాడు.
9603398752.
158 చెప్పు.
ఎవరన్నా?
ఈ కోటకొండ మాది.
ఎంత చెప్పినా రేటు?
ఇవి 75 చెప్పినాను.
జతనా? మూడైతే ఎంత?
అది 35 చెప్పిన.
35,000 లాస్ట్. అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారు ఇట్లా 62 అడుగుతున్నారు.
62. ఎంతకి ఇస్తావు ఫైనల్ గా?
70కి అయితే ఇస్తాం.
యా ఊరు?
పి కోటకొండ మాది.
ఈ కోటకొండ కదా. నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పు.
94 91 85 80 36.
ఎక్కడ, యా ఊరు?
కోటకొండ, పి కోటకొండ.
అదే కోటకొండకు వచ్చినా కూడా దొరుకుతాయి.
గరం పెట్టినా అంతవరకు అలా చేసా.
ఎంత కొన్నావునా? ఎంత కొన్నావు?
82.
82,000కి. సాగినాయంటనా ఏమన్నా? నా దొద్దులే కదా.
నేర్చుకోవాలా.
యా ఊరన్నా?
ఎంగళంపల్లి.
ఎంగళంపలేనా?